అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. కామన్గా కస్టమర్ అనేవాడిని ఏ వ్యాపారంలో అయినా సరే దేవుడిగా భావిస్తూ ఉంటాం. ఏ వ్యాపారం అయినా సరే ఇదే ప్రధాన లక్ష్యం. ఇక కస్టమర్ల ముసుగులో కొందరు అతి చేయొచ్చు. అయితే ఆ అతి చేసే వాళ్ళు అట్టు వడ్డిస్తే మనం అట్టున్నర తిరిగి వడ్డించాల్సిందే, అస్సలు తప్పే లేదు. కానీ సంస్కారవంతంగా ప్రశ్న అడిగిన వ్యక్తికి అంతే సంస్కారంతో రిప్లై ఇవ్వాలి, లేదంటే అసలుకే మోసం వస్తుంది కదా. అయితే అందుకు విరుద్ధంగానే వ్యవహరించి నెట్టింట తీవ్ర ట్రోలింగ్కి గురవుతోంది alekhya chitti. ఇంతకీ ఈమె ఎవరు అనుకుంటున్నారా? నెట్టింట బాగా ఫేమస్ అయిన రాజమండ్రి కేంద్రంగా పచ్చళ్ళ వ్యాపారం చేస్తుంది ఈ alekhya chitti. అయితే ఆ అమ్మాయి స్వయం ఉపాధితో ముందుకు వెళ్తూ వస్తుంది. అనతి కాలంలోనే తన పచ్చళ్ళను బాగానే ప్రమోట్ చేసి మార్కెట్లో మంచిగా సక్సెస్ అయింది. ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే ఈ విషయాన్ని. అయితే వీరి పచ్చళ్ళకు రేట్లు ఎక్కువ అని ముందు నుంచి టాక్ అయితే ఉంది. క్వాలిటీ ఉంటే రేట్లు ఉండవా అన్నది alekhya chitti వర్షన్. అయితే ఇటీవల ఆమె ఓ కస్టమర్కు పంపిన వాయిస్ నోట్ అభ్యంతరకరంగా ఉందని నెట్టింట కామెంట్స్ వినిపిస్తున్నాయి. alekhya chitti పంపినట్లుగా వైరల్ అవుతున్న ఓ క్లిప్ అనేది ఇప్పుడు మీరు తర్వాత వినేయండి. అయితే ఇందులోని భాష అనేది అభ్యంతరకరంగా ఉందని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మామూలుగా వీళ్ళకి ఓ వాట్సాప్ బిజినెస్ అకౌంట్ అనేది ఉంటుందన్నమాట. సో alekhya chitti పచ్చళ్ళకు సంబంధించి ఎవరు బిజినెస్ చేయాలి లేక ఆ పచ్చళ్ళు కావాలి అనుకున్న వాళ్ళందరినీ కూడా ఆ గ్రూప్లో పడేస్తారు. ఇందులో కస్టమర్లు అందరూ ఉంటారు. సో ఆ గ్రూప్ ద్వారా కస్టమర్లను సంప్రదించి ఆర్డర్ పెడితే కనుక ఆయా అడ్రస్లకు డెలివరీ అనేది అవుతుంది. అందులో ఇటీవల ఓ కస్టమర్ ఆ వాట్సాప్ అకౌంట్లో పచ్చళ్ళ మెనూ చూసి ఇంత ధరలు ఎందుకున్నాయో అంతుపడడం లేదని ప్రశ్నించాడట. దీంతో అటు నుంచి అభ్యంతరకరంగా బూతులు తిడుతూ ఫీమేల్ వాయిస్తో మెసేజ్ అనేది వచ్చింది. ఎందులోకి? గ్రూప్లోకే. ఆ కస్టమర్ అడిగింది నచ్చకపోతే పొలైట్గా రిప్లై ఇవ్వాలి, ఏంటి రేట్లు ఎందుకు ఏంటి అనేది. అది ఇష్టం లేకపోతే అతన్ని బ్లాక్ చేసేయాలి లేదా ఎలిమినేట్ చేసేయాలి. కానీ ఈ రకంగా బయటకు చెప్పలేని రాయలేని విధంగా దూషించడం అనేది కరెక్ట్ కాదని చాలా మంది నేటిజన్స్ వ్యాఖ్యానిస్తున్నారు. పరిస్థితి ఎంత సివియర్గా ఉందంటే వాళ్ళు కొన్నాళ్ళు ఏకంగా దుకాణం సర్దేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ట్రోలింగ్ తీవ్రతకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఆపేశారు, మొత్తం క్లోజ్ అయిపోయింది. అంతేకాకుండా వాళ్ళ ఆ వాట్సాప్ అకౌంట్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా మొత్తానికి డిలీట్ చేశారు. ఇక ఇన్స్టాలో కూడా అందుబాటులోకి అసలు రావడమే లేదు. అంటే నిజంగానే alekhya chitti పెట్టిందనే కదా దీని అర్థం. ఇక వాళ్ళ వెబ్సైట్లో కూడా ప్రస్తుతం ఓపెన్ అవ్వడం లేదు. అండ్ దీన్ని బట్టి ట్రోలింగ్ దెబ్బకు కొన్నాళ్ళు వాళ్ళు సైలెంట్గా ఉండాలని డిసైడ్ అయినట్లుగా అయితే తెలుస్తుంది. ఇక కస్టమర్లే దేవుళ్ళని తన తండ్రి చెప్పినట్లుగా alekhya chitti ఓ వీడియోలో చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఓ కస్టమర్తో ఈ తరహా ప్రవర్తనతో ఆమె ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఇక వ్యాపారంలో ప్రొడక్ట్ క్వాలిటీ మాత్రమే కాదు, మన ప్రవర్తన కూడా చాలా ముఖ్యమని ఈ విషయం అంటే విన్న తర్వాత మీకు కూడా అర్థమై ఉంటుంది. సో అంటే ఆమె ప్రవర్తన గురించి ఒకవేళ మీకు ఆమె తెలిస్తే గనక, ఆ వీడియో గురించి మీరు వింటే గనక ఒకసారి కామెంట్ చేయండి.